నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం సోషల్ మీడియాలో Cm Revanth Reddy సోదరుడుగా ఉన్నటువంటి కొండల్ రెడ్డి ఫోటో విపరీతంగా వైరల్ అవుతుంది. ఆ వైరల్ అవడానికి మూల కారణం బీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా. అసలు ఎందుకు ఆ ఫోటో వైరల్ అవుతోంది అంటే, ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్నటువంటి కొండల్ రెడ్డి ఏ హోదాలో ఇవాళ అక్కడ అధికారిక పర్యటన చేస్తున్నారు. అక్కడ ఎమ్మెల్యేలు అంటే ఆస్ట్రేలియాకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే, తెలంగాణ Congress పార్టీకి చెందినటువంటి వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాయన్ రాజేంద్ర రెడ్డి ఓవైపు ఈ ఫోటో వైరల్ అవుతోంది. ఇప్పుడు ఆయన అక్కడ కూర్చున్నటువంటి వ్యక్తి కొండల్ రెడ్డి అసలు ఎందుకు ఏ హోదాలో కూర్చున్నాడు, ఈయనకి ఏ పదవి ఉంది, ఏ ప్రజాప్రతినిధి అంటూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే అసలు నిజం తెలియకుండా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా సమయం దొరికినప్పుడల్లా అవసరం ఉన్నా లేకున్నా వాస్తవాలు తెలుసుకోకుండా ప్రజలను పక్కదోవ పట్టించి పెద్ద ఎత్తున వాళ్ళ సోషల్ మీడియాలో విషం జిమ్మే కార్యక్రమం Congress పార్టీ పైన చేస్తుంది. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి సోదరుడుగా ఉన్నటువంటి కొండల్ రెడ్డిని టార్గెట్ చేస్తూ అవకాశం వచ్చినప్పుడల్లా అసలు వాస్తవాలు తెలుసుకోకుండా ఇవాళ విషం జిమ్ముతున్నటువంటి పరిస్థితి. అసలు వాస్తవం ఏంటంటే, కొండల్ రెడ్డి ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్ళింది. అక్కడ తెలంగాణ అసోసియేషన్ ఆఫ్ క్వీన్స్లాండ్ ఆహ్వానం మేరకు ఆయన ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నాడు. అక్కడ 10 ఏళ్ల వార్షికోత్సవం సందర్భంగా, అంటే ఆ సంస్థ యొక్క 10వ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు అక్కడ ఆ సంస్థకు సంబంధించినటువంటి అధ్యక్షుడిగా ఉన్నటువంటి నిఖిల్ రెడ్డి ఆహ్వానం మేరకు ఆయన ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నాడు. ఆ సందర్భంగా ఆ సంస్థకు గతంలో తోడ్పడినటువంటి వారందరినీ కూడా అతిథులుగా పిలిచారు. గతంలో ఆ సంస్థ 10 ఏళ్ల పాటు నిర్వహించినటువంటి అనేక కార్యక్రమాల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా పోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే తెలంగాణ అభివృద్ధికి తోడ్పడినటువంటి వారందరికీ కూడా అందరికీ అతిథులుగా ఆహ్వానం అందిస్తే, ఆ ఆహ్వానం మన్నించినటువంటి కొండల్ రెడ్డి ఆయన ఆ వార్షికోత్సవ కార్యక్రమానికి ఆస్ట్రేలియాకి హాజరైనటువంటి పరిస్థితి. దాన్ని చిలవలు పలవలు చేసి పెద్ద ఎత్తున ఇక ఏ హోదాలో వెళ్ళాడు, ఎవరు పిలిస్తే వెళ్ళారు, అనవసరంగా నానా యాగి చేసి పెద్ద ఎత్తున ప్రజల్ని తప్పుదో పట్టిస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి ఇది ఒక ప్రైవేట్ ప్రోగ్రాం, అధికారిక ప్రోగ్రాం కాదు. కానీ అక్కడ ఆ సంస్థ తెలంగాణకు సంబంధించినటువంటి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అసోసియేషన్ పిలిచినటువంటి ఆహ్వానం మేరకు కొండల్ రెడ్డి ఆ పర్యటనకు వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే ఆ సంస్థ వార్షికోత్సవ కార్యక్రమానికి హాజరైనటువంటి నేపథ్యంలో సంస్థ నిర్వహించే కార్యక్రమాలకు సహజంగానే రాజకీయ నేతలు, ప్రొఫెసర్సు, అట్లాగే ఇంటలెక్చువల్స్ అందరూ కూడా హాజరవుతుంటారు. ఈ క్రమంలోనే కొండల్ రెడ్డి కూడా అక్కడికి హాజరయ్యాడు. అయితే గతంలో ఈ సంస్థ నిర్వహించినటువంటి అనేక కార్యక్రమాల్లో గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే కవిత కానీ, శేరి సుభాష్ రెడ్డి, అట్లాగే సంతోష్ రావు, ఎంపీగా ఉన్నటువంటి సంతోష్ రావు అప్పట్లో, తర్వాత అందెశ్రీ లాంటి వాళ్ళు కూడా ఇట్లాంటి వార్షికోత్సవ కార్యక్రమాల్లో అనేక సందర్భాల్లో పాల్గొన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరొక వైపు గుజరాత్ నుంచి కూడా కొంతమంది ప్రొఫెసర్స్ పాల్గొన్నారు. అందులో ముఖ్యంగా ప్రొఫెసర్ జగన్నాథం లాంటి వాళ్ళు కూడా ఈ సంస్థ ఆహ్వానం మేరకు వచ్చినటువంటి వాళ్ళ లిస్టులో ఉన్నారు. దీన్ని తప్పుదోవ పట్టించి కావాలనే విషం జిమ్మి ఇవాళ Congress పార్టీ పైన మరోవైపు సీఎం కుటుంబ సభ్యుల మీద బురద జల్లే కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ యథేచ్ఛగా చేస్తుంది. సో అందుకనే ఇవాళ వాస్తవాలు తెలియాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏ పర్యటన కోసం ఆయన వెళ్ళాడు ఆస్ట్రేలియా కానీ అంశం మీద ఇవాళ క్లారిటీ ఇస్తూ అసలు వాస్తవంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా కూడా అసలు నిఖిల్ రెడ్డి ఏమంటున్నారు, ఆ సంస్థ చైర్మన్గా ఉన్నటువంటి నిఖిల్ రెడ్డి స్పష్టంగా క్లారిటీ ఇస్తున్నారు. ఆ అసలు నిఖిల్ రెడ్డి ఏమంటున్నారో ఒకసారి ఆ వీడియో చూసే ప్రయత్నం చేద్దాం.
నా పేరు నిఖిల్ రెడ్డి. నేను తెలంగాణ అసోసియేషన్ ఆఫ్ క్వీన్స్లాండ్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. మా ఆర్గనైజేషన్ తరఫున గడిచిన 10 సంవత్సరాలలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినాం. ఆ కార్యక్రమాలకు అనేకమైనటువంటి అతిథులను కూడా ఆహ్వానించినాం. పొలిటీషియన్స్ కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, ఇండస్ట్రియలిస్టులు కావచ్చు, ఇంటలెక్చువల్స్ కావచ్చు. అదేవిధంగా తెలంగాణతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులను, మా ఆర్గనైజేషన్కి సహకరించిన వ్యక్తులను కూడా ఆహ్వానించినాం. అతిథులు మన దగ్గరకు వచ్చినప్పుడు వారిని గౌరవించడం మన సంప్రదాయం. ఈ మా 10వ వార్షికోత్సవ వేడుకలకు కూడా పార్టీలతో సంబంధం లేకుండా అనేకమైన వ్యక్తులకు ఆహ్వానం ఇచ్చినాం. కొండలరెడ్డి గారు మా ఆహ్వానాన్ని మన్నించి మా దగ్గరకు వచ్చారు. ఇక్కడికి వచ్చినప్పుడు వారిని గౌరవించడం మా సంప్రదాయం. అట్లనే వారితో పాటు మేము కొన్ని టూరిజం స్పాట్స్ కూడా వెళ్ళడం జరిగింది. ఈ ఏదైతే ఫోటో వైరల్ చేస్తున్నారో మీరు, అది మీ రాజకీయంగా చూస్తున్నారు తప్ప మేమేమో ఇక్కడ తెలంగాణలో అంతా ఒకటే అని మేమేదో పాటు పడుతూ కార్యక్రమాలు చేస్తుంటే మీరేమో ఇట్లాంటి ఫోటోలు మా ఆర్గనైజేషన్ సభ్యులతోటి కొండలరెడ్డి గారు దిగిన ఫోటోలను మీరు ఏదో వైరల్ చేస్తూ దాన్ని ఏదో రాజకీయంగా చూస్తూ చాలా తప్పు అండి మీరు చేసేది. ఇంతకుముందు మా దగ్గరికి సంతోష్ రావు గారు కూడా వచ్చారు, కల్వకుంట్ల కవిత గారు కూడా వచ్చారు, శేరు సుభాష్ రెడ్డి గారు వచ్చారు, అట్లనే అందెశ్రీ గారు కూడా వచ్చారు, ప్రొఫెసర్ కోదండరాం సార్ వచ్చిండు. రాజకీయంతో ఎటువంటి సంబంధం లేని ఒక తెలంగాణ బిడ్డ, గుజరాత్ లో పనిచేస్తున్నటువంటి ప్రొఫెసర్ జగన్నాథం సార్ కూడా మా దగ్గరకు వచ్చిండు. వచ్చినప్పుడు వారిని అందరిలాగానే గౌరవించినాం. ఇప్పుడు కూడా కొండలరెడ్డి గారు వచ్చినందుకు మేము గౌరవించినాం. There is nothing wrong with it. దీని అనవసరంగా మీరు రాజకీయం చేయకండి దయచేసి. ఇది మీకు మంచిది కాదు, తెలంగాణ సమాజానికి మంచిది కాదు.
సో చూశారు కదా ఇప్పటిదాకా నిఖిల్ రెడ్డి ఏమంటున్నారో. సో క్లియర్గా అంత క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ ఎంత మేర విషయం చింపుతుందో ఖచ్చితంగా అర్థమవుతుంది. సో అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ సంస్థ వార్షికోత్సవ కార్యక్రమాల్లో పాల్గొంటే తప్పులేదు, ఇప్పుడు Congress పార్టీ నాయకులు, Congress పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళు వెళ్తే తప్పు వచ్చింది అన్నట్టుగా ఒకటి పోర్ట్రే చేసి సోషల్ మీడియాలో యథేచ్ఛగా ఇవాళ విషం చిమ్ముతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా మీరు కూడా కొండలరెడ్డి చేసినటువంటి పర్యటనలో తప్పేమన్నా అనిపిస్తోందా? ఎందుకంటే ఒక ప్రైవేటు కార్యక్రమంలో అక్కడ ఉన్నటువంటి సంస్థ చైర్మన్ పిలిచినటువంటి ఆహ్వానం మేరకు మన్నించి కొండలరెడ్డి విదేశీ పర్యటనకు వెళ్తే దాన్ని కూడా ఇవాళ భూతద్దంలో పెట్టి చూస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మీరేం చెప్తారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూమ్లో తెలియజేయండి. For more videos please watch hashtag.